హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi life style. ఇది మార్నింగ్ టైం అనమాట. సీత అయితే వెళ్ళబోతుంది ఈరోజు. మార్నింగ్ మార్నింగే ఐదు అయ్యింది ఇప్పుడు. సో వాళ్ళు ఫోన్ చేశారు, సీతాని తీసుకెళ్లే వాళ్ళు ఫోన్ చేశారు, ఇంకో హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తున్నామండి అని చెప్పేసి ఫోన్ చేశారు. ఇంకా మేము రెడీ అయిపోయి ఇంకా సీతాని పంపించడానికి రెడీ చేసాము. సీతాని సీత అయితే వెయిట్ చేస్తుంది. అస్సలు ఎంత మాత్రం వెళ్ళనంటే వెళ్ళనని అసలు బిగుసుకుపోయి బండి దగ్గరికి వెళ్ళకుండా అసలు అక్కడికక్కడే తలవాలు చేసి వెళ్ళనంటే వెళ్ళనని బాగా పేచికి పెట్టింది. సో ఇంకా బయలుదేరబోతుంది. మా ఆయనేమో లాస్ట్ టైము ఇంకా జాగ్రత్తగా ఉండమ్మా, మంచి ప్లేస్కి వెళ్తున్నావు, జాగ్రత్తగా ఉండు, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, వాళ్ళు బాగా చూసుకుంటారని చెప్పేసి చెప్తున్నారు దానికి సీతకి. సీత అయితే మాత్రం లాస్ట్లో మీకు వ్యాన్ ఎక్కించేటప్పుడు చూడండి, ఎంత మాత్రం వెళ్ళనంటే వెళ్ళనంది, ఇక్కడే ఉండిపోతానని మొండిగా ఎంత పేచికి పెట్టిందో అసలు. ఇంకా సీతకి మాటలు చెప్తున్నారనమాట, వెళ్తున్నావు కదా జాగ్రత్తగా ఉండమ్మా అని. ఇది సీత ప్లేసు, చెట్టు కింద ఇంకా డోరా అదే అది కట్టారండి, సారీ. సో వర్షం అయితే పడదు, కానీ దానికి షెల్టర్ అయితే ఇవ్వలేకపోయాము. సో షెల్టర్ ఇచ్చి మంచిగా ఉన్న ప్లేస్కి పంపించాలని అనుకున్నాము. సో మంచి ప్లేస్కి అయితే వెళ్తుంది అది సీత లాస్ట్ టైం అనమాట. ఇంకా వీడియోస్లో కూడా మేము ఇంకా చూసుకోవాల్సిందే, వీడియోస్లో చూసుకోవాల్సిందే సీతని. వాళ్ళు వచ్చే టైం అయింది, ఫోన్ అయితే వచ్చింది వస్తున్నామని చెప్పేసి. ఇంకా సీత వచ్చారండి. వాళ్ళైతే మా సీతని చూసుకుంటున్నారు. సో వాళ్ళని చూసినా కూడా బెదిరిపోతానే ఉంది, అసలు ఎంత మాత్రం వెళ్ళనంటే వెళ్ళనంది. సీత ఏ ఊరు వెళ్తుందో చెప్పలేదు కదా, గుడివాడ వెళ్తుందండి సీత. అదేంటి షార్ట్ వీడియోస్లో కానీ ఫుల్ వీడియోస్లో కానీ హైదరాబాద్ వెళ్తుందని చెప్పారు కదా. హైదరాబాదు లాంగ్ జర్నీ అండి. అండ్ ఇక్కడ వాళ్ళు ఫోన్ చేశారు మాకు విజయవాడ దగ్గరలోనే మేము అని చెప్పేసి. సో ఇంకా వాళ్ళకి పొలం ఉందంట, ఇంకా స్టార్టింగు ఆవు అనమాట ఇది. సో బాగా చూసుకుంటాము బాగా చూసుకుంటామండి. ఇంకా పొలం అయితే ఉంది కదా, పొలంలో తిరిగేసి ఇంకా స్టార్టింగ్ ఆవంట వాళ్ళకు కూడా చాలా ఇష్టం అంట. అంటే ఆర్గానిక్గా వ్యవసాయం చేయాలంటే చాలా ఇష్టం అంట వాళ్ళకి. సో మా సీతని చూసి సీత కావాలని చెప్పేసి ఫోన్ చేశారు. ఇంకా హైదరాబాద్ వాళ్ళకు కూడా ఫోన్ చేసి చెప్పామండి. వాళ్ళు కూడా అన్నారు పర్వాలేదండి మంచి ప్లేస్కి పంపించండి చాలు దాన్ని అని చెప్పారు. సో ఇక్కడ చూడండి, అసలు వాళ్ళ తిప్పలు అంతా ఇంత కాదు, వాళ్ళు వచ్చారు. సో వ్యాను ఎంత మాత్రం ఎక్కట్లేదు అసలు.
వాళ్ళు ఒక కాలు పైన వేసి ఇంకో కాలు పైన వేసిన కాలు ఏమో మడత పెట్టేస్తుంది. అది బెల్లం పెట్టినా అంటే అంగన్వాడి ప్యాకెట్ ఏదైనా పెట్టినా చాలా ఇష్టంగా తినిద్ది. అంటే మా చేతిలో చూస్తే చాలు వచ్చేసి తినేసేదనమాట. ఇప్పుడు అసలు ఆ బండిలో నుంచొని మా ఆయన దానికి ఇష్టమైన ఫుడ్ ఏది పెడుతున్నా సరే దానికి అర్థమైపోయి ఎంత మాత్రం ఎక్కట్లేదు. ఇంకా ఎదర ఖాళీ స్థలం ఉంటే సరేలే అని చెప్పేసి ఆ బండి అలా అయినా ఎక్కిద్దేమో అని చెప్పేసి ఎదర ఖాళీ స్థలంలోకి తీసుకెళ్లారు. ఎప్పుడైనా ఖాళీ స్థలంలోకి తీసుకెళ్తే ఆకులన్నీ తినేయడానికి చూసిద్ది, కానీ ఇప్పుడు అసలు అలా బిగుసుకుపోయి నుంచుని పోయిందనమాట. ఇంకా వాళ్ళు చాలా ప్రయత్నించారు దాన్ని అయితే బండెక్కించడానికి. ఇంకా చూడండి, ఇంకా వ్యాన్ కట్టి మా ఆయన పైకెక్కి వ్యాన్ కట్టి దాన్ని లాగితే అసలు చూడండి అక్కడికక్కడే పడుకుని పోతుంది, కాలేస్తుంది కానీ దాని పైకి ఎక్కట్లేదు.